Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
gangavva ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో పేరు తెలియని వారు ఎవరు ఉండరు. చిన్న యూట్యూబ్ ఛానల్లో వీడియోస్లో నటించే gangavva బిగ్ బాస్తో జీవితమే మారిపోయింది. బిగ్ బాస్ అంటే కుటుంబం అంతా చూసే షో. మరి అలాంటప్పుడు కేవలం యూత్ మాత్రమే పార్టిసిపేట్స్గా ఉండాలా అనే డౌట్ బిగ్ బాస్ టీంకి వచ్చింది. దీంతో అప్పటికే యూట్యూబ్లో తెలంగాణ యాసతో పాపులారిటీ సంపాదించుకున్న గంగవ్వని బిగ్ బాస్లోకి తీసుకున్నారు. దీంతో బిగ్ బాస్ షోకే క్రేజ్ పెరగడంతో పాటు gangavva లైఫ్ టర్నింగ్ పాయింట్గా మారిపోయింది. బిగ్ బాస్ ద్వారా వచ్చిన ఫేమ్తో తనకు నచ్చినట్టుగా యూట్యూబ్ వీడియోలు చేసుకుంటూ హాయిగా జీవిస్తోంది gangavva. అయితే తాజాగా ఆమె ఆస్తులు, సంపాదన గురించి my village show టీంలో విడుదల చేసిన ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అందులో gangavva మాట్లాడుతూ బిగ్ బాస్ 4వ సీజన్ తర్వాత తన జీవితం చాలా మారిందంటూ తన ఇల్లు చూపించింది. రియాలిటీ షో తర్వాత కట్టుకున్న ఈ ఇంటికి 22 లక్షలు అయిందని తెలిపింది. తనకున్న ఆవుల కోసం రేకుల షెడ్డు కూడా వేసినట్లు వీడియోలో gangavva చెప్పింది. అలాగే వాటి కోసం గడ్డిని కూడా పెంచుతోంది. ఆవులను కొని షెడ్డు నిర్మించడానికి మొత్తం 3 లక్షల రూపాయలు ఖర్చు అయిందని వివరించింది. తర్వాత తను కొన్న 4.5 గుంటల పొలాన్ని చూపించింది. దీని ధర ఇప్పుడు 9 లక్షలని, అలాగే మరో చోట ఉన్న 2.5 ఎకరాల పొలం కూడా చూపించింది gangavva. ఇది దాదాపు 75 నుంచి 80 లక్షలు పలుకుతోందట. ఇంకో చోట ఉన్న కమర్షియల్ ఫ్లాట్ చూపిస్తూ దీన్ని కొనడానికి సుమారు 3 లక్షలు ఖర్చయిందని gangavva ఈ వీడియోలో చెప్పింది. అవే కాకుండా మరో వ్యవసాయ భూమిని చూపిస్తూ ఇక్కడ 15 గుంటల భూమి ఉందని, దీని విలువ 7-8 లక్షల రూపాయలు ఉంటుందని తెలిపింది. మొత్తంగా తన ఇల్లు, వ్యవసాయ భూమి, కమర్షియల్ ప్లాట్స్ అంతా కలిపి 1,24,00,000 రూపాయలు విలువ చేస్తుంది. తనకంటూ 5 తులాల బంగారం ఉందన్న gangavva ఎప్పటికైనా 50 ఆవులను తీసుకుని వాటిని పెంచుతూ పాలమ్ముతూ బతకాలన్నదే తన కోరిక అని చెప్పుకొచ్చింది. ఇక తను సంపాదించిన దాంట్లో కూతుర్లిద్దరికీ చెరో 2 లక్షలు, మనవరాలు పెళ్లికి 2.5 లక్షలు ఇచ్చామంటూ gangavva చెప్పుకురావడంతో gangavva ఆస్తుల విలువ ఎంత అంటూ మరోసారి వార్తల్లో నిలుస్తోంది.